బీజేపీ కార్యకర్తల సమక్షంలో మరి ఈరోజు వందలాది మంది కార్యకర్తల నడుమ మీ ఆశీస్సులు అందించండి అంటూ మన వార్డులో వేగేశన నరేంద్ర వర్మ గారు మంచితనానికి మరో పేరుగా, మనందరిలో ఒకటిగా, మనందరి భాగంగా వార్డు ప్రజల ఆశీస్సులు అందుకునేందుకు మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం బలపరచబడిన ఉమ్మడి అభ్యర్థి మరి కార్యకర్తల నడుమ మరి మీ మధ్యకు విచ్చేస్తున్నారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో మన అభ్యర్థి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారిని గెలిపించుకుందాం. సైకిల్ మన ఎన్నికల గుర్తు సైకిల్. మే పదమూడవ రంగంలో బాపట్ల నియోజకవర్గం నుండి తెలుగు ఉమ్మడి అభ్యర్థి, బడుగు ఉమ్మడి అభ్యర్థి శ్రీ వేగేశన నరేంద్ర
కొలిచేటి రూపము మా పట్ల నేల జనసేన పవనన్నత చెరిగిపోని బంధము.
సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించుకుందాం. సైకిల్ మన అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇక్కడ కురుక్షేత్ర రణరంగ సమరంగంలో బాపట్ల నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరచబడిన ఉమ్మడి అభ్యర్థి మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు ఈ రోజు మీ ఆశీస్సులు దీవెనలు అందించండి అంటూ మన మధ్యకు ఇచ్చేసి ఉన్నారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తల నడుమ మరి మీ మధ్యకు చేస్తున్నారు. మీ దీవెనలు అందించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండమైన
నాదై అవినీతిని కూల్చేదే పవనుడి సేన, జనగళముకి నినాదై జనసే ఎవరైనా ఎదురురాని మన ధైర్యం సేనాని, ఏ హద్దులు ఆపలేని అభిమానం అతని వాణి, జనబలం యువగళం జనసేనాని. జై జై.
మొదట జనసేనకి ఇద్దామా, బీ బీజేపీ వాళ్ళకి ఇద్దామా? ఆ? ఇక్కడ ఇక్కడ
ఏ రమ్మి, ఏ రమేష్, అయ్యా రా, కొంచెం ఎంత అయింది పెడతానికి?
అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ టిపి సిద్ధప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు.
ముప్పై వేలు అయింది. రోజు ఎంత అమ్ముతావు?
వారి ఇరువురికి కేటాయించిన సైకిల్ గుర్తుపై తమ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో
రోజుకి నాలుగైదు వందలు మిగులుతాయా మరి?
ఇది ఇప్పుడు ఇది నూనె ఉంది కదా, ఇది ఎన్ని కిలోలు వాడతావు రోజుకి?
గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ రోజు నుండి వార్డులో అభ్యర్థులు ఇద్దరు ప్రచారంలో ఉన్నారు. పరిశీలించండి. మీ అందరి యొక్క సహకారంతో గెలిచిన తర్వాత బాపట్ల చిరు వ్యాపార మార్కెట్ల సత్తా ఉన్న వ్యక్తి సిద్ధప్రసాద్
రెండు కేజీల్లో మొత్తం కంప్లీట్ అయిపోతుందా? మళ్ళీ మర్నాడు మళ్ళీ రెండు కేజీలు తీసుకోవాలా?
సరేనమ్మా అయితే.
గారు అతడు అనే ఆశావాదంతో
అమ్మా, చల్లగా ఉండాలని.
బాపట్ల నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరచబడిన ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చేయించినటువంటి మనవారు, మంచివారు, మన సున్నవారు, మనలో ఒకరు, పిలిస్తే పలికే ప్రియతమ నేతలు, మన బాపట్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి.
మామూలు కాదు, అది ప్రజలకే అని నమ్మకాన్ని నిలబెట్టుకొని ప్రజాసేవలు మన పార్ల ఈ రోజు ఆ ఏడు కొండల దయ తప్పనిసరిగా ఉదయం ఏడు నుంచి.